Hi friends, welcome back to my channel. ఒక వ్యక్తి 7th class కూడా పాస్ కాకుండా నెలకి లక్షల్లో సంపాదిస్తున్నాడు అంటే మీరు నమ్ముతారా? ఒక గంటకి అతని ఆదాయం వచ్చేసి 4000 నుంచి 5000 మధ్యలో ఉంటుంది. అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, అసలు ఆ వ్యక్తి యొక్క విశేషాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మనిషిలో చెయ్యాలన్నటువంటి కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పేదానికే నిదర్శనం ఈ వీడియో. సో ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నటువంటి ఈ వ్యక్తి 7th class కూడా పాస్ కాలేదు, కానీ తన ఆదాయం వచ్చేసి నెలకి లక్షల్లోనే ఉంటుంది. ఇతను ఒక్కొక్క పెయింట్కి 400 నుంచి 500 మధ్యలో ఛార్జ్ చేస్తూ ఉంటాడు. అంటే ఒక గంటకి ఆయన 10 నుంచి 15 పెయింటింగ్లు వేస్తుంటాడు. సుమారుగా అతని ఆదాయం ఒక గంటకి 4000 నుంచి 5000 మధ్యలో అయితే ఉంటుంది. ఇతను మనలాగా బీటెక్లు చదవలేదు, అలా అని చెప్పి డిగ్రీలు చదవలేదు. జస్ట్ 7th class కూడా కంప్లీట్ కాలేనటువంటి ఒక సాధారణ వ్యక్తి అతనిలో ఉన్న టాలెంట్ను బయటికి తీసి ఈరోజు లక్షల్లో సంపాదిస్తున్నాడు. మనం చదివే చదువులు జీతం కోసం ఎలా పనిచేయాలో మనకు నేర్పిస్తూ ఉంటే, మనకి జీవితంలో ఎదురయ్యేటువంటి అనుభవాలు జీవితంలో ఎలా బతకాలో నేర్పిస్తాయి అనే దానికే నిదర్శనం ఈ వీడియో అనేది. చాలామంది నేను డిగ్రీ చేశాను, నేను ఇంజనీరింగ్ చేశాను, పెద్ద పెద్ద కోర్సులు చదివాను, నాకు ఉద్యోగం రాలేదు అని బాధపడటానికే బాధపడుతూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిదర్శనం ఈ వీడియో అనేది. అంటే ప్రతి మనిషిలో కూడా ఏదో ఒక టాలెంట్ అనేది అందరిలోనే ఉంటుంది. కాకపోతే దాన్ని మనం ఒక ప్రాపర్ వేలో ప్లాన్ చేసుకొని నిరంతరం దాని గురించి మనం కృషి చేసి ఒక ప్రాపర్గా నేను ఈ గోల్ రీచ్ అవ్వాలి అని చెప్పి టార్గెట్ పెట్టుకుంటే ఏ పనైనా సరే మనం సులువుగా చేయొచ్చు, ఎటువంటి సపోర్టు మనకు అవసరం లేదు అని చెప్పడానికి నిదర్శనం ఇక్కడ చూడొచ్చు. ఈ వీడియోలో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఒక అద్భుతమైన పెయింటింగ్ కనుక వేస్తూ సో అక్కడికి వచ్చే కస్టమర్స్ని కానీ వీళ్ళందరినీ కానీ ఇలాగే అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి మనకి శ్రీశైలం దేవస్థానం దగ్గరలో ఉంటుంది. సో ఇతను ఏంటంటే అక్కడ ఆ కార్ మీద ఉన్నటువంటి ఆ శివుని యొక్క ప్రతిమ కానీ అండ్ అగైన్ రకరకాల డిజైన్స్తో మంచి ఆల్బమ్ అది చేసి కస్టమర్కి ఒక 400 నుంచి 500 మధ్యలో ఛార్జ్ చేస్తున్నాడు. ఇతని టాలెంట్ చూసి అక్కడ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇతనితో పెయింట్ వేయించుకుంటున్నారు. నేను చూశాను, ఆల్మోస్ట్ ఆల్ అతను ఒక గంటకే 10 నుంచి 12 మధ్యలో పెయింట్లు వేసి 4000 నుంచి 5000 మధ్యలో సంపాదిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనం చదివే చదువుకి సంపాదనకి అసలు సంబంధం అనేది ఉండదు. మనలో టాలెంట్ ఉండాలనే కానీ 100% మీరు ఏదన్నా చేయగలరు. మనం చేసే పనిలో నమ్మకం అనేది ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఈ వీడియో ఎలా ఉందో కింద మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఇతను వేసినటువంటి ఆ పెయింటింగ్ కూడా ఎలా ఉందో మాకు తెలియచేయండి. Thank you.